Mudragada Y C P కండువా కప్పుకోవడానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల పన్నెండున పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతోంది. వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితో ముద్రగడ టచ్ లోకి వచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కాపు ఉద్యమ నేత Mudragada Padmanabham పొలిటికల్ రీఎంట్రీ దాదాపు ఖాయమైపోయింది. వైసీపీలో చేరడం సంబంధించి ఆ పార్టీ నేతలతో ఇప్పటికే చర్చలు కూడా పూర్తయ్యాయి. ఈ నెల పన్నెండవ తేదీన Mudragada Padmanabham ఆయన కుటుంబం వైసీపీలో చేరడం ఇక లాంఛనమే అని వైసీపీ వర్గాలు కావచ్చు, అదేవిధంగా ముద్రగడ వర్గాలకు సంబంధించిన అనుచరులు కూడా క్లారిటీ ఇస్తున్నారు. దీనికి సంబంధించి వైసీపీ నేత జక్కంపూడి గణేష్ ముద్రగడ నివాసానికి వెళ్ళడం, కిర్లంపూడిలో ముద్రగడ నివాసానికి వెళ్ళి ఆయనతో సుదీర్ఘంగా చర్చ చర్చించినట్లుగా కూడా పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. అదేవిధంగా వైసీపీ రెండు రెండు ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న మిథున్ రెడ్డితో కూడా గణేష్ ముద్రగడ పద్మనాభంతో ఫోన్లో మాట్లాడించారు. దీని ఇద్దరికి సంబంధించి వారిద్దరి వారిద్దరి మధ్య సుదీర్ఘంగా చర్చించినట్లుగా తెలుస్తుంది. Mudragada Padmanabham ముందు పార్టీలో చేరాలని ఇటు మిథున్ రెడ్డి ప్రపోజల్ పెట్టడంతో Mudragada Padmanabham కూడా దానికి స్పందించారు. తనకు అన్కండిషనల్గా పార్టీలో చేరడానికి దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ పోటీకి సంబంధించి పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. గతంలో ఐదు సంవత్సరాల నుంచి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు తిరుగుతూ ఉంటారు. వారిని డిస్టర్బ్ చేసే ఉద్దేశం తనకు లేదు. ఒకవేళ పార్టీ అనుకుంటే, పార్టీ ఆదేశిస్తే తాను పోటీ చేస్తానని, ఒకవేళ పార్టీ తనకు పోటీ అవసరం లేదనుకుంటే అన్కండిషనల్గా మద్దతు ఇస్తానని కూడా Mudragada Padmanabham వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్న మిథున్ రెడ్డితో క్లారిటీగా చెప్పడం చెప్పారని మనకు పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందింది. దీనికి సంబంధించి మరో రెండు మూడు రోజుల్లోనే అధికారికంగా ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉంది. Mudragada Padmanabham గత ఏడాది దాదాపు పది నెలల పాటు వైసీపీలో జాయిన్ అవుతారు. వైసీపీకి సంబంధించిన పార్టీని నేతలతో చర్చించారని కూడా ఇటు వైసీపీ వర్గాలు, అదేవిధంగా ముద్రగడ అనుచరులు కూడా చాలా క్లారిటీగా చాలా సందర్భాలు చాలా సందర్భాల్లో చెప్పిన సిచ్యువేషన్. అయితే దానికి సంబంధించి గత జనవరిలో ఇటు జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడ నివాసానికి రావడం, ఆయన స్వయంగా pawan kalyan కిర్లంపూడి వచ్చి ముద్రగడ పద్మనాభం పార్టీలోకి ఆహ్వానిస్తారని కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. దాంతో వైసీపీ కూడా ముద్రగడ పద్మనాభంకి సంబంధించి కొద్ది గ్యాప్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. ఒకవేళ Mudragada Padmanabham జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా తాము ఆ ప్రయత్నం విరమించుకుంటున్నామని కూడా వైసీపీ వర్గాలు చెప్పాయి. అయితే జనసేనకు సంబంధించి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan కి Mudragada Padmanabham బహిరంగ లేఖ రాశారు. తన అవసరం మీ పార్టీకి ఉండదు, మీ మీరు పోటీ చేసే ఇరవై నాలుగు స్థానాలలో తన అవసరం ఉండకపోవచ్చని కూడా లేఖ సారాంశం. దానికి సంబంధించి కూడా వైసీపీ అడ్వాన్స్ అవుతుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో Pawan Kalyan కి సంబంధించి, pawan kalyan పార్టీకి సంబంధించి గట్టిగా ఎదుర్కోవాలంటే కాపు సామాజిక వర్గానికి చెందిన పెద్దల్ని పార్టీలో ఆహ్వానించడం, కీ రోల్ పోషించే ఆ స్థాయి వ్యక్తుల్ని పార్టీలోకి ఆహ్వానిస్తే కనుక ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుందని ఇటు వైసీపీ భావించింది. దానికి తగ్గట్లుగానే ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలోకి ఆహ్వానించినట్లు కూడా తెలుస్తుంది. మరొక ఈ నెల పన్నెండు ఒకవేళ అన్నీ ఓకే అనుకుంటే ఈ నెల పన్నెండున ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందే ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరతారని దానికి సంబంధించి ఒక స్పష్టత మనకి పార్టీ వర్గాల ద్వారా అందుతుంది. అదేవిధంగా ముద్రగడ పద్మనాభం ఒకటే ప్రశ్నించారు, ఒకవేళ అవసరం అనుకుంటే తాను పార్టీలోకి చేరుతాను, ఖచ్చితంగా తాను పోటీ చేయడానికి ఎటువంటి కండిషన్స్ లేవని చెప్తూనే మీరు ఇండివిజువల్గా అడుగుతున్నారా, మిథున్ రెడ్డిని ఇండివిజువల్గా అడుగుతున్నారా, లేదంటే జ jagan తనని అడగ తనని పార్టీలోకి చేర్చుకోవడానికి jagan సంప్రదించ సంప్రదించమన్నారని కూడా ముద్రగడ పద్మనాభం మిథున్ రెడ్డి దగ్గర ప్రస్తావించినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి స్వయంగా సీఎంఏ పార్టీలోకి ఆహ్వానించమన్నారు, ఎటువంటి భేషజాలు లేవు, ఖచ్చితంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని కూడా మిథున్ రెడ్డి చెప్పారు. మరొక ఒకటి లేదా రెండు రోజుల్లోనే మిథున్ రెడ్డి స్వయంగా ముద్రగడ పద్మనాభంని కలుస్తారని కూడా ఇటు వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. దానికి సంబంధించి మరొక రెండు రోజుల్లోనే ఒక క్లారిటీ రానుంది. ముద్రగడ పద్మనాభంని స్వయంగా ఇటు మిథున్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించిన తర్వాత ఈ నెల పన్నెండున లేదా మరో మంచి ముహూర్తం రోజు చూసుకుని వైసీపీలో చేరతారని ఇటు ముద్రగడ అనుచరుల ద్వారా తెలుస్తుంది. అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే వారంలో వచ్చే అవకాశం ఉండడంతో ఇంతకంటే ముందే ముద్రగడ పద్మనాభంని పార్టీలోకి చేర్చుకోవడంపై వైసీపీ దృష్టి పెట్టింది. దానికి సంబంధించి కూడా ఒక క్లియర్ పిక్చర్ కూడా కనిపిస్తుంది. దానికి సంబంధించి ఇటు వైసీపీ వర్గాలు కావచ్చు, ఇటు ముద్రగడ అనుచరులు కావచ్చు ఒకటో చెప్తున్నారు. మరొక కొద్ది రోజుల్లోనే ముద్రగడ పద్మనాభం ఆయన అటు కుటుంబ సభ్యులు కూడా వైసీపీ తీర్థం పుచ్చుకుంటారని, అన్కండిషనల్గా పార్టీలో చేరతారని ఇటు ఇరు వర్గాలు చెప్తున్న సిచ్యువేషన్. అంటే ఇటు ప్రస్తుతానికైతే ఎలక్షన్ కోడ్ రాకముందే వా ముద్రగడను పార్టీలో చేర్చుకొని ఆయన కుమారుడికి సముచిత స్థానం ఇచ్చే ఆలోచనలు కూడా వైసీపీ ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రస్తుతానికైతే చర్చలు ప్రాథమిక దశలోనే ఉన్నాయి. మొత్తానికైతే ముద్రగడ పద్మనాభం మరొక కొద్ది రోజుల్లోనే వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు, తిరిగి పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వనున్నారు. రెండు వేల తొమ్మిదిలో చివరిసారి ఆయన కాంగ్రెస్ తరఫున పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. గత ప్రభుత్వంలో కాపులకు రిజర్వేషన్ కల్పించాలని ఉద్యమాలు చేస్తూనే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యమాలకు బ్రేక్ ఇచ్చి తాను ఉద్యమం చేయలేను, ఒకవేళ ఎవరైనా కాపులకి రిజర్వేషన్ కల్పించాలని ఉద్యమం చేస్తే తాను మద్దతు ఇస్తానని ప్రకటించారు. ఆ తర్వాత జరిగిన ఎపిసోడ్లు కంటిన్యూగా మొదట్లో వైసీపీలో చేరతారని, లేదా తిరిగి జనసేనలో చేరతారని ఆ పార్టీ నేతలు ముద్రగడ నివాసానికి రావడం, దానికి ఎండ్ కార్డ్ వేస్తూ ముద్రగడ లేఖ రాయడం, తిరిగి ఇటు వైసీపీ కూడా ముద్రగడను ఎలక్షన్ ముందు ఉభయ గోదావరి జిల్లాలో ఆయన ఫ్యాక్టర్ పనిచేస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ముద్రగడను పార్టీలోకి ఆహ్వానిస్తుంది. ముద్రగడ కూడా అన్కండిషనల్గా పార్టీలో చేరడానికి ఒప్పుకున్నట్లు కూడా క్లారిటీ ఇచ్చారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, కిర్లంపూడి నుంచి.
వైసీపీ మేనిఫెస్టోపై కసరత్తు తుది దశకు చేరుకుంది. ఈ నెల పదిన సిద్ధం సభా వేదికగా మేనిఫెస్టోని ప్రకటించబోతున్నారు cmjagan. మేనిఫెస్టోలో పెట్టే కొత్త హామీలపై పార్టీలో మేధో మథనం జరుగుతోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
అసెంబ్లీ ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోలో నవరత్నాలు ప్రధాన హామీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను రిలీజ్ చేసి అప్పట్లో అధికారంలోకి వచ్చింది. నూట యాభై ఒకటి అసెంబ్లీ సీట్లు కూడా గెలుచుకుంది. అయితే ఈసారి కూడా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టోను పకడ్బందీగా రూపొందించే పనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఖచ్చితంగా అమలు చేసే హామీలనే ఇవ్వాలన్న ఆలోచనతో వైఎస్ jagan ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కొద్ది రోజులుగా మేనిఫెస్టో రూపకల్పనకు సంబంధించి పార్టీ సీనియర్ నేతలు, ఆర్థిక రంగ నిపుణులతో వైఎస్ jagan సమాలోచనలు జరిపినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, రానున్న వచ్చే ఐదేళ్లు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం ఏ విధంగా పెరిగే అవకాశం ఉందన్న అంశానికి సంబంధించి కూడా కొంత రీసెర్చ్ చేసినట్టుగా తెలుస్తుంది. దాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఎటువంటి హామీలు ఇవ్వవచ్చు అన్న అంశానికి సంబంధించి కూడా చర్చ జరిగినట్టుగా తెలుసు. ప్రస్తుతానికి మనకు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఫైనల్ టచ్అప్ చేసే దశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం నవరత్నాల అంశానికి సంబంధించి majority D B T schemes, direct beneficiary beneficiary transfer schemes ను అలా అదేవిధంగా కొనసాగించాలన్న నిర్ణయానికి వైఎస్ jagan వచ్చినట్టుగా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ఆ అంశాలను పొందుపరుస్తానని తెలుస్తుంది. అయితే కొత్తగా ఎటువంటి హామీలు ఇవ్వాలన్న అంశానికి సంబంధించి రకరకాల అభిప్రాయాలు పార్టీ సీనియర్ నేతలు కానీ క్షేత్రస్థాయి నుంచి కొంత ఫీడ్బ్యాక్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా రైతు రుణమాఫీని ప్రకటించాలన్న అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతవరకు సహకరిస్తుంది, ఒకవేళ రుణమాఫీ కనుక ఇస్తే ఎంతవరకు సహకరిస్తుంది, ఎంతవరకు అంటే ప్రతి రైతుకు లక్ష రూపాయల వరకు ఇవ్వచ్చా లేకపోతే యాభై వేల రూపాయల వరకు ఇవ్వచ్చు, ఎంతవరకు ఇవ్వచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతవరకు సహకరిస్తుంది అన్న అంశానికి సంబంధించి కూడా కొంత అధ్యయనం జరిగినట్టుగా తెలుస్తుంది. ఇతర అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఫైనల్ స్టేజ్ లో ఉంది. సిద్ధం సభలో ఈ మేనిఫెస్టోని రిలీజ్ చేస్తారు లేకపోతే మరో తేదీని దీనికి సంబంధించి ఖరారు చేస్తారు అన్నది కూడా మనం చూడాల్సింది. మొత్తం మీద మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో సిద్ధమైనట్టుగా తెలిసింది. అయితే ఇప్పటికే టీడీపీ కొన్ని హామీలను కూడా ప్రకటించింది. వాటిని కౌంటర్ చేసేలా హామీలను ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొందుపరుస్తున్న మేనిఫెస్టో లేదా అన్నది కూడా చూడాల్సి ఉంది. అయితే పార్టీ నేతలు, పార్టీ వర్గాలు చెప్తున్న సమాచారం ఒకటే, ఖచ్చితంగా అమలు చేసే హామీలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు సాధ్యం కాని హామీలను ఇచ్చే ప్రసక్తే ఉండదన్న అంశాన్ని కూడా చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా అదే ప్రాతిపదికగా హామీలు ఇచ్చామని, ఇప్పుడు కూడా అదే అంశాన్ని పరిగణలోకి తీసుకుని హామీలు ఇస్తామని కూడా మేనిఫెస్టోలో హామీలను పొందుపరుస్తామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద మాత్రం ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ మేనిఫెస్టో సిద్ధమవుతుంది, ఫైనల్ స్టేజ్ లో ఉంది. ఈ నెల పదిన సిద్ధం సిద్ధం సభలో వైఎస్ jagan రిలీజ్ చేస్తారా లేకంటే మరో తేదీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖరారు చేస్తుందన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. కెమెరామెన్ కోటితో కలిసి రాఘవేంద్ర, NTV, అమరావతి.
tdpjanasena రెండో ట్విస్ట్లో లిస్ట్లో ట్విస్టులుంటాయా? బాబు పవన్ భేటీ సారాంశం ఏంటి? పార్టీలో ఎప్పటి నుంచో ఉండి కూడా టికెట్ డౌట్ ఉన్న వారి సిచ్యువేషన్ ఏంటి? వాళ్లను బాబు ఎలా బుజ్జగిస్తారు? ఈ పరిణామాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఇవాళ టీడీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. టీడీపీ అధినేత chandrababuతో pawan kalyan భేటీ అయ్యారు. రెండో విడత అభ్యర్థులకు సంబంధించిన జాబితా మీద కసరత్తు చేశారు. అలాగే క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, tdpjanasena పార్టీల మధ్య కోఆర్డినేషన్ ఎక్కడైతే లేదు, ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయి, తొలి విడత అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయి వాటిని ఏ విధంగా సర్దుబాటు చేయాలన్న అంశం మీద ప్రధానంగా చర్చ జరగడంతో పాటుగా రెండో విడత అభ్యర్థుల జాబితాకు సంబంధించిన కసరత్తు జరిగింది. ఎన్ని నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులను రెండో విడతలో ప్రకటించాలి, టీడీపీ తరపున ఎన్ని, అలాగే జనసేన తరపున ఎన్ని ప్రకటించాలన్న అంశానికి సంబంధించి చర్చ జరిగినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. మనకు అందిన సమాచారం మేరకు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు రెండో విడత అభ్యర్థుల జాబితాను టీడీపీ ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. అలాగే జనసేన కూడా పది నుంచి పన్నెండు స్థానాల సంబంధించిన అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో వీలైనంత త్వరగా రెండో అభ్యర్థులకు సంబంధించిన రెండో విడత అభ్యర్థులకు సంబంధించిన జాబితాని ప్రకటించాలి అన్న ఒక క్లారిటీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా టీడీపీ ఎన్డీఏలో చేరిక అంశానికి సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు త్వరలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగానే రెండో విడత అభ్యర్థుల జాబితాను ప్రకటించాలని డిసైడ్ అయినట్టుగా chandrababu, pawan kalyan డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఢిల్లీలో జరుగుతున్న పరిణామాల మీద అలాగే టీడీపీ ఎన్డీఏలో చేరిక వ్యవహారానికి సంబంధించి కూడా కొంత చర్చ జరిగినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీకి పురంధేశ్వరి, రాష్ట్ర బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఢిల్లీకి వెళ్లారు. సో ఈ నేపథ్యంలో పొత్తులకు సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా పార్టీ వర్గాలు కూడా అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన రెండు పార్టీలకు సంబంధించిన వర్గాలు నేతలు అభిప్రాయ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇక మరొక కీలకమైన కొన్ని ఇక కొన్ని కీలకమైన సంఘటనలు కూడా తెలుగుదేశం పార్టీలో చోటు చేసుకున్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడిని కలవడానికి రెండో విడతకు సంబంధించి, అంటే తొలి విడతలో ఎవరి పేర్లు అయితే లేవో వాళ్ళల్లో కొంతమంది సీనియర్లు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇవాళ chandrababu నివాసానికి క్యూ కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కళా వెంకట్రావు, సోమిరెడ్డి, అలాగే బండారు సత్యానందరావు, బండారు సత్యాన సత్యనారాయణ మూర్తికి సంబంధించిన తనయుడు, దాంతోపాటు గౌతు శివాజీ, అలాగే గుమ్మనూరు జయరాం, సో ఇటువంటి నేతలందరూ కూడా క్యూ కట్టిన పరిస్థితి కనిపిస్తుంది. కళా వెంకట్రావుకి వచ్చే ఎన్నికల్లో తిరిగి ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న ఆయన ఆయన భావిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తొలి విడతలో ఆయన పేరు లేకపోవడంతో chandrababu తో భేటీ అయ్యారు. సో దానికి సంబంధించిన క్లారిటీ రావాల్సి ఉంది. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు ఎచ్చెర్ల నుంచి వచ్చే ఎన్నికల్లో కళా వెంకట్రావు పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లుగా ప్రస్తుతానికైతే ప్రచారం జరుగుతుంది. సో దీనికి సంబంధించి క్లారిటీ రెండో విడత అభ్యర్థుల జాబితా ప్రకటించిన తర్వాత వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సోమిరెడ్డి కూడా సోమిరెడ్డి కూడా నియోజకవర్గంలో కావచ్చు, అటు సర్వేపల్లి నియోజకవర్గంలో కావచ్చు, నెల్లూరు జిల్లాలో గత ఐదేళ్ల కాలంలో తానేం చేశానన్న అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరించడంతో పాటుగా సర్వేపల్లి నియోజకవర్గంలో లెక్కకు మించిన స్థాయిలో నేతలతో సర్వే చేయించడం వల్ల, నేతల పేర్లు పెట్టి ఐవీఆర్ఎస్ సర్వే చేయించడం వల్ల క్యాడర్ గందరగోళానికి గురవుతున్నట్ల గురవుతున్నారనే విషయాన్ని chandrababu దృష్టికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో chandrababu తో సోమిరెడ్డి భేటీ అయిన తర్వాత ఆయన సంతృప్తిగానే బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అలాగే పెందుర్తి నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్న బండారు సత్యనారాయణమూర్తి సత్యనారాయణమూర్తి కూడా టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఆయనకి ఇప్పటివరకు జనసేన సీట్ల వ్యవహారంతో క్లారిటీ లేకపోవడంతో సో ఆయన టికెట్ కూడా ఇప్పటికీ ఖరారు కాలేదు. ఈ క్రమంలో ఆయన తనయుడు బండారు అప్పలనాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన chandrababu నివాసానికి రామ్మోహన్ నాయుడు వెంట వచ్చిన పరిస్థితి. సో ఈ అంశానికి సంబంధించి కూడా chandrababu వద్ద క్లారిటీ తీసుకునే ప్రయత్నం సదరు నేతలు చేసినట్టుగా తెలుస్తోంది. ఒకవేళ పెందుర్తి నియోజకవర్గం కనుక ఇవ్వలేని పక్షంలో వేరే నియోజకవర్గం ఆప్షన్ మాడుగు లేదన్నా ఇస్తారా అన్న చర్చ కూడా ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ వర్గాల్లో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఈ విధంగా గుమ్మనూరు జయరాం కూడా గుంతకల్లు నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. నిన్న స్వయంగా తనంతట తానే గుంతకల్ నుంచి తాను పోటీ చేస్తాను అని chandrababu నాయుడు కూడా ఇదే విషయాన్ని చెప్పానని చెప్పిన పరిస్థితి కనిపించిన నేపథ్యంలో నిన్నంతా కూడా నిన్న ఇవాళ కూడా కొద్దిగా అక్కడ గుంతకల్లు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ రోడ్డెక్కి ఆందోళన చేసిన పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో chandrababu నాయుడు దృష్టికి ఇవాళ గుమ్మనూరు జయరాం chandrababu తో భేటీ అయిన సందర్భంలో ఈ అంశం కూడా ప్రస్తావనకి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఆయన గుంతకల్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నప్పటికీ ఆయన గుంతకల్ నుంచి పోటీ చేస్తారా లేకపోతే ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న ఎక్కడైతే కొనసాగుతున్నారో ఆలూరు నియోజకవర్గం నుంచి మళ్ళీ పోటీ చేస్తారా అన్న అభిప్రాయం కూడా చర్చ కూడా ప్రస్తుతం పార్టీ వర్గాల్లో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా రెండో విడత అభ్యర్థులకు సంబంధించిన జాబితా వ్యవహారం మీద ఈ రోజంతా chandrababu వద్ద సమావేశాలు అలాగే సమీక్షలు జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ఈశ్వర్తో చంద్రశేఖర్, NTV, అమరావతి.
ఏపీలో బీజేపీ, tdpjanasena పొత్తులపై త్వరలో స్పష్టత రానుంది. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో ఏపీ నేతలు సమావేశమయ్యారు. పొత్తు ఉంటుందా ఉండదా? ఉంటే సీట్ షేరింగ్ ఎలా ఉంటుంది? హైకమాండ్ ఏం డిసైడ్ చేసింది? ఇదే అంశాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
Bharatiya Janata Party, T D P, Janasena మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడేందుకు ఉన్న అవకాశాలపై కొనసాగుతున్నటువంటి సస్పెన్సు అతి త్వరలోనే దానికి తెరపడనుంది. ప్రధానంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ముఖ్య నేతలంతా కూడా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, అదేవిధంగా మాజీ పార్టీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి సోము వీర్రాజు, అదేవిధంగా సంఘటన మంత్రిగా ఉన్నటువంటి మధుకరు, అదేవిధంగా ఇన్ఛార్జి బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శివప్రకాష్, దాంతో పాటు మరికొంతమంది ముఖ్య నేతలు కూడా ఈరోజు సమావేశమవుతున్నారు. ఈ సమావేశంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డాతో అదేవిధంగా వీళ్ళంతా కూడా సమావేశమయ్యి బహుశా ఆ సమావేశంలో అమిత్ షా కూడా పాల్గొనే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంతవరకు రాష్ట్రంలో ఈ అభ్యర్థులు అంటే ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఉన్నటువంటి అవకాశాలు, అదేవిధంగా సమర్థవంతమైనటువంటి ఏ స్థానాల్లో అభ్యర్థులుగా ఉన్నారో వీటిపై కసరత్తు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఒక జాబితాను కూడా రూపొందించడం జరిగింది. ప్రధానంగా పదకొండు లోక్సభ స్థానాల్లో ఎప్పటి నుంచో బీజేపీ పూర్తి స్థాయిలో వాళ్ళ దృష్టి కేంద్రీకరించి అభ్యర్థులను ఖరారు చేసుకోవటం, అదేవిధంగా అక్కడ పార్టీ శ్రేణులను సమాయత్తం చేసుకునే పని ఎప్పటి నుంచో ప్రారంభించారు. ఈ పదకొండు లోక్సభ నియోజకవర్గాలతో పాటు దాదాపు ఒక పాతిక అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కూడా వీరికి ఒక ప్రయారిటీ పరంగా చేసుకున్నారు. దాంతోపాటు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రయారిటీ ప్రాధాన్యత క్రమంలో ఎవరెవరు వన్ టూ త్రీ అన్న అభ్యర్థుల యొక్క జాబితాను కూడా రూపొందించడం జరిగింది. ప్రధానంగా ఈ పొత్తు ఉంటుందా లేదా అన్న అంశంపై ఈరోజు జరిగే చర్చల్లో వీరంతా కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ పొత్తు గనక అవకాశం ఉన్నట్లయితే రేపు బహుశా జనసేన నేత pawan kalyan, అదేవిధంగా టీడీపీ జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు కూడా ఢిల్లీ రావచ్చు అని ఆయా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయినప్పటికీ కూడా దీనిపై ఎంత ఏమాత్రం కూడా స్పష్టత లేదు. ఇంకా ఈ పొత్తుకు సంబంధించి ఒక సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఈ సస్పెన్స్కు ఈరోజు తెరదించే దించేందుకు బీజేపీ నాయకత్వం ప్రయత్నం చేస్తుంది. వీరందరితో కూడా మాట్లాడుతుంది. ప్రధానంగా లోక్సభ స్థానాల్లో గతంలో ఐదు స్థానాల్లో పోటీ చేయగా బీజేపీ పొత్తులో భాగంగా, అదేవిధంగా పన్నెండు స్థాన అసెంబ్లీ స్థానాల్లో టీడీపీతో పొత్తు పెట్టుకుని గత ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆ స్థానాలకు మించకుండా ఇంకా అధిక మొత్తంలో స్థానాలు ఇస్తేనే బీజేపీ పొత్తుకు అంగీకరించే అవకాశం ఉందని చెప్పి కూడా ఆ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం కూడా తెలుస్తుంది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో అంటే పార్టీ శ్రేణులు, బీజేపీ పార్టీ శ్రేణుల నుండి కూడా పూర్తిగా మనం ఒంటరిగానే పోటీ చేయాలని ఒక అభిప్రాయాన్ని కూడా చాలా ఎక్కువగా వ్యక్తం చేశారు. కొత్తగా బీజేపీలోకి వచ్చినటువంటి నేతలంతా కూడా పొత్తు కావాలని కోరుకుంటుండగా పాత బీజేపీలో ఉన్నటువంటి నేతలు, అదేవిధంగా ముఖ్యంగా సంఘ పరివారు ఆర్ఎస్ఎస్ చెందినటువంటి నేతలంతా కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి అదేవిధంగా అధ్యయనం చేసిన తర్వాత ఒంటరి పోటీకే వెళ్తేనే బాగుంటుంది, పార్టీ మరింత శక్తివంతంగా అయ్యేందుకు ఒక మార్గం ఏర్పడుతుంది, అందరూ కూడా డీలా పడిపోతారన్న ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అనేకమైనటువంటి అభిప్రాయాల నేపథ్యంలో పొత్తుపై ఏ రకంగా ఉండాలి, పొత్తు ఉండాలా వద్దా అన్న అంశంపై ఈరోజు బీజేపీ స్వయంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో, ఈ పార్టీ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు. ఆ మేరకు పొత్తుపై ఉండే అవకాశాలపై నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ బీజేపీ పొత్తుపై ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది, లేదా ఏకాఏకిన అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించి భారతీయ జనతా పార్టీ, tdp, janasena మూడు పార్టీలు కలిసి ఈ కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉందా లేదా అని కొనసాగుతున్న ఈ సస్పెన్స్పై తెరపడనుంది. ఆ మేరకు అతి త్వరలోనే దీనికి సంబంధించి కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రసాద్, NTV, న్యూఢిల్లీ.
ఇది వాళ్టి ap election roundup. నమస్తే.